రోడ్ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని రవాణా శాఖ రూల్స్ అధిగమించిన వాళ్ళపైన కొంత కఠినంగా వ్యవహరించే సందర్భంలో మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే అది స్కూల్ బస్సుల ఫిట్నెస్ కావచ్చు, 2 wheeler, 4 wheeler, taxi, own ఏ డ్రైవింగ్ అయినా కావచ్చు, నియమ నిబంధనలకు అతిక్రమించి పోతే ఈ కొత్తగా నియమింపబడ్డటువంటి అందరినీ కూడా శిక్షణతోటి దాని అనంతరం కూడా కంప్లీట్గా ఎన్ఫోర్స్మెంట్ మీద పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానితోటి రవాణా శాఖకు సంబంధించి ఒక ప్రత్యేక లోగో, దానికి సంబంధించిన వాహనాలు, ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటే లైసెన్సు లేదా రవాణా శాఖ నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు ఉంటాయి అనేటువంటి ఒక విధానం వాళ్ళకు ఒక భావన రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మొన్న కూడా ముఖ్యమంత్రి గారు మాకు వచ్చి డిపార్ట్మెంట్ హెడ్ క్వార్టర్కి వచ్చి రిక్రూట్మెంట్ కాగితాలు ఇచ్చినప్పుడు చెప్పినాం, కాకి బట్టలు వేసుకునే డిపార్ట్మెంట్ 7-8 ఉన్నాయి, అందులో రవాణా శాఖ ఒకటి. రవాణా శాఖ గౌరవం పెరగాలి, రవాణా శాఖ యొక్క నిబంధనలు చట్టంలో ఉన్నటువంటి అమలు సక్రమంగా జరగాలి, ఎన్ఫోర్స్మెంట్కి ఎక్కడ కూడా చెడ్డ పేరు రావద్దు అనేటువంటి ఆలోచనతో కూడా అందరికీ అనేక సందర్భాల్లో పరస్పరంగా మాట్లాడుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఇటువంటి విధంగా ఈరోజు రవాణా శాఖకు సంబంధించి అనేక సంస్కరణలు కావచ్చు, రోడ్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, లేదా డిపార్ట్మెంటల్ ఎన్ఫోర్స్మెంట్తో పాటుగా ఈ యొక్క ఈవీ పాలసీ కూడా పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించిన ఒక దాంట్లో డిపార్ట్మెంట్ పరంగా ఇది ఇండస్ట్రీస్ లేదా ఇతరత్ర అన్ని డిపార్ట్మెంట్లతో పాటుగా ట్యాక్స్ ఎగ్జామ్షన్కు రవాణా శాఖనే తీసుకోవాలి. కాబట్టి ఈ నిర్ణయం ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అందరూ కూడా కలిసి దీనికి సంబంధించిన విషయం లోపల ఈ జీవో 41 నెంబర్ వచ్చింది. దీన్ని తెలంగాణ ప్రజలు ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలును రేపటి నుంచి అన్లిమిటెడ్గా కొనుక్కోవచ్చు అనే మాటని సందర్భంగా రవాణా శాఖ పక్షాన, తెలంగాణ ప్రభుత్వం పక్షాన తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తాను. ఇప్పుడు వెహికల్ ప్రొడ్యూసర్ డిపార్ట్మెంట్ కాదు, వెహికల్ ప్రొడ్యూసింగ్ కంపెనీస్ ఉన్నాయి. ఎప్పుడైతే వెహికల్ ప్రొడ్యూసింగ్ సంఖ్య పెరిగిందో దాని ప్రకారంగా ఛార్జింగ్ స్టేషన్స్ కావచ్చు, లేదా చాలామందికి ఇప్పుడు వాడుతున్నటువంటి ఎలక్ట్రిక్ కార్ల ఓనర్స్ తోటి మనం ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళే స్వయంగా వాళ్ళ ఇంటి దగ్గర దీన్ని పెద్ద కమర్షియల్గా ఏర్పాటు చేసుకోలేదు. కానీ దూర ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు అక్కడక్కడ పెట్టాల్సి వస్తుంది. సపోజ్ మేము కరీంనగర్ రోడ్డు పోతుంటే S4 అని ఒక రెస్టారెంట్ ఉంది, దానిలో ఆ విధంగా అక్కడ ఆ విధంగా ఛార్జింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఇది దీనికి ఏం రవాణా శాఖ అనుమతి అవసరం లేదు. దానికి సంబంధించి ఎక్కడైనా అటువంటి కమర్షియల్ పెట్రోల్ బంకుల్లో కానీ ఎక్కడైనా ఆ కంపెనీ వాళ్ళు అనేక మంది ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేసే కంపెనీ వాళ్ళు చొరవ తీసుకొని దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్గా ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి గవర్నమెంట్ ఇప్పుడేం దీంట్లో చొరవ తీసుకోలేదు. దీన్ని ఎందుకు చెప్తున్నామంటే గవర్నమెంట్ ఏర్పాటు చేసేదానికంటే ఎక్కువ ఏ వెహికల్ ఉత్పత్తిదారులు ఉన్నారో వాళ్ళ వెహికల్ మార్కెటింగ్కి సంబంధించి మారుతున్న కాలానికి అనుగుణంగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా వాళ్ళ మీద కూడా బాధ్యత ఉన్నది.
చాలామంది టూ వీలర్స్ కావచ్చు, ఇతరత్ర వాహనాలకు సంబంధించి ఎవరి ఇళ్లలో వాళ్ళే ఈరోజు ఆ అవకాశం చిన్నగా ఆపరేటింగ్ సిస్టమ్ ఉంది. దీన్ని ఉపయోగించుకొని ఇంకా కొంత అవగాహన కల్పించడానికి వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఎక్కడైనా ఏర్పాటు చేయాల్సి వస్తే వాళ్ళందరూ కూడా సూచన చేస్తాం. మార్కెట్ షేర్ అంతా చెప్తే 5,000 వెహికల్స్ ఉంటే దాని తర్వాత పెద్ద మార్కెటింగ్ లేదు, ఎందుకంటే చాలా కాలంగా రిప్రజెంటేషన్ ఉంది సార్. వేరే రాష్ట్రాల్లో పక్కన అక్కడక్కడ ఒక 50%, 25, 75, కొన్ని రాష్ట్రాలు 100% ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది. మనం చేయాలనేటువంటి చాలా కాలం నుంచి విజ్ఞప్తి ఉండే దాన్ని ఇప్పుడు ఈ సందర్భంగా రిలీజ్ చేస్తాను. దానికి సంబంధించి కంప్లీట్ రేషియో ఉంది, రెడీ ఉందా? పర్సంటేజ్ ఆఫ్ అంటే వెహికల్ 1,00,000 వాహనాలు కొంటే ఈవీ వెహికల్స్ ఎన్ని పోతున్నాయి ఇప్పటివరకు?
అంత కూడా లేదు, తక్కువే ఉంది.
ఒక 100 వాహనాలు పోతుంటే ఒక 5 వాహనాల దాకా పోతుండొచ్చు.
అంతే, మాక్సిమం అంతే, not more.
ఇప్పుడు పెరుగుతుంది అని ఆశిస్తున్నాం, పెరగాలని ఆశిస్తున్నాం.
1,70,000.
1,70,000 రిజిస్ట్రేషన్ అయినాయి పాలసీ.
అన్ని 2, 3, 4 అన్ని కలిపి
మినిస్టర్ గారు, ఇప్పటి వరకు రిజిస్టర్ అయిన ఎలక్ట్రికల్ వెహికల్స్లో ట్రాక్టర్స్ ప్లస్ బస్సెస్ జీరో ఉంది నెంబర్ సంఖ్య. ఇప్పుడు ఆర్టీసీ కోసం కొత్తగా తీసుకోబోయే బస్సులో లీజ్ బేస్లో తీసుకుంటారా, కొంటారా ఈ బెనిఫిట్స్ పొందడానికి?
ఇప్పుడు దానికి సంబంధించి ఆల్రెడీ ఒక పాలసీ నడుస్తూ ఉంది. ఇప్పుడు కొంత కరీంనగర్, నిజామాబాద్లో స్టార్ట్ చేసిన మిగతా అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పథకం ద్వారా ఉందో రాబోయేటి కూడా దాని విలువ ఎక్కువ కాబట్టి ఇంతకుముందున్న పాలసీలనే తీసుకోవాలని ఆలోచన చేస్తారు. ఎందుకంటే రేపు పొద్దున ఆర్థిక భారం పరంగా ఇబ్బంది కాకుండా ఉండగా అవసరమైతే ఒకవేళ ఆర్టీసీ బలం బాగా పెరిగితే సొంతం కూడా కొనుక్కోవడానికి ఇబ్బంది లేదు. ప్లస్ దానికి తోడు మహిళా, అది మళ్ళీ ఒక రోజు మాట్లాడతాం, ఆర్టీసీకి సంబంధించిన వివరాలు, మహిళ ఇతరత్ర కొత్తగా మళ్ళీ మహిళా సంఘాలతో తీసుకునే బస్సులు, నూతన బస్సులు ఎప్పుడు వస్తాయనేది అన్నీ కూడా దాన్ని ఆర్టీసీ సపరేట్ ప్రెస్ కాన్ఫరెన్స్ చేద్దాం. This is only ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఇలా ఈవీ పాలసీ ఇప్పటికి దాదాపు 1,70,000 వెహికల్స్ ఉన్నాయి.
minister గారు,
ఇప్పుడు రోజు ఒక 5 పోతున్నాయి యావరేజ్లా. దాని తర్వాత ఇంకా ఇప్పుడు దాని సంఖ్య గణనీయంగా పెరగాలని, ఈ ప్రాంతం అంతా కూడా భవిష్యత్ తరాలకు మంచిగా ఉండాలనేటువంటి ఆలోచనతో పాలసీ తీసుకొచ్చాం.
ఇప్పటికే హైదరాబాద్లో ట్రాఫిక్ తోటి సతమతమవుతున్న పరిస్థితులలో మీరు ఫోర్ వీలర్స్ కూడా అన్లిమిటెడ్ అంటున్నారు. దానికి ఏమైనా సింగిల్ డ్రైవింగ్ విధానాన్ని ఏమైనా దాని మీద ఏమైనా పాలసీ తీసుకొచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అది పాలసీకి సంబంధించి ఇప్పుడు ట్రాఫిక్ను కంట్రోల్ చేయడం, దాని పొల్యూషన్ కంటే ఎక్కువ మీరు చెప్పే పాయింట్ ట్రాఫిక్ను స్ట్రీమ్లైన్ చేయడానికి విత్ ఇన్ 1 week 10 days లోపల హైదరాబాద్ సంబంధించిన traffic police, transport department, GHMC, HMDA అందరం కలిపి ఒక జాయింట్ మీటింగ్ ఆర్గనైజ్ చేయబోతాను. అప్పుడు ఒక అవుట్పుట్ ఇస్తాం.
సార్ ఒకటి, ఇప్పుడు కార్డ్స్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ బండి వెహికల్స్ రిజిస్ట్రేషన్ కానీ ఆ కార్డ్స్ రావట్లేదు, అక్కడ అవినీతి జరుగుతుంది అనేసి ఆరోపణలు ఉన్నాయి. ఇది సెంట్రలైజేషన్ ఏమన్నా చేస్తారా ఆధార్ కార్డ్ టైప్లో?
దానికి కూడా ఇప్పుడు కార్డు కాడ, ప్రింటింగ్ కాడ, పోస్ట్ కాడ రకరకాలుగా వ్యవస్థ ఉంది. దానికి సంబంధించి కూడా మేము 4 రాష్ట్రాలు మా టీమ్స్ వెళ్ళి స్టడీ చేసి వచ్చినాయి. కొంత ప్రాసెస్లో ఉంది, తొందరలో దానిపైన నిర్ణయం తీసుకుంటాం. సెంట్రలైజ్ చేయాలనే ఆలోచన ఉంది, దానికి కూడా కొన్ని హర్డిల్స్ ఉన్నాయి. అది చేయాలా, ఎట్లా చేస్తాం అనేటువంటి ఒపీనియన్స్ డిపార్ట్మెంట్లో సీనియర్ అందరూ కూడా పనిచేస్తున్నటువంటి డిటీస్, జాయింట్ కలెక్టర్, జేటీస్ అందరూ వాళ్ళు ఉన్నారు. ఇది పబ్లిక్ డిపార్ట్మెంటల్ కూడా సక్సెస్ఫుల్ కావాలి, కన్జ్యూమర్ కూడా ఉపయోగపడాలి, కార్డు కూడా మంచి శానిటీగా ఉండాలి, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ట్రాన్స్పరెన్స్ నడవాలి, ట్రాన్స్పరెంట్గా అనే దాని మీద మా ఆలోచన.
ఇప్పుడు ప్రమోషన్స్ లేవు అనేసి చాలా ఉద్యోగులలో ఉన్నది.
మాకు వాస్తవంగా
ఆ ప్రమోషన్స్ ఏమన్నా ఎప్పటి వరకు కంప్లీట్ చేయగలుగుతారు?
That is small యాక్చువల్గా departmental with in family issue. మాకు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు ఒక ఈ మధ్య కొంత మార్పు చేర్పుల వల్ల పాపం మా ఇలంబర్తి గారు జిహెచ్ఎంసీ పోవడం, ఎలక్షన్ కమిషనర్గా పోవడం తోటి ఆ ప్రాసెస్ అయింది. ఇప్పుడు కొత్తగా మాకు సురేంద్ర మోహన్ గారు కమిషనర్గా వచ్చినారు. దాని తర్వాత ఫైల్ ఉంది. మేము ఎవరి ట్రాన్స్పోర్టర్లకు ప్రమోషన్లకు వ్యతిరేక డిపిసి ప్రకారంగా ఎవరికైతే అర్హత రావాలో గ్యాప్ ఉన్నాయి, జాప్యం ఉన్నాయి కూడా అన్నీ క్లియర్ చేస్తాం. అది వాళ్ళకు అసోసియేషన్ కానీ మిగతా ఉద్యోగస్తులందరికీ తెలుసు. We are very much positive. ఎవరు కూడా ప్రమోషన్ ఒకటే రాకుండా ఒకటే దగ్గర ఉద్యోగం చేయడం అంటే ఇబ్బంది ఎవరికైనా తెలుసు. కనీసం మినిమం కామన్ సెన్స్ తోటి వాళ్ళందరికీ కంపల్సరీ ప్రమోషన్లు ఇవ్వాలనేది మా అందరి పాలసీ. దాంట్లో there is no any individual different opinion.
సరే, ఇంకొకటి చెక్ పోస్టులు ఉన్నాయి. చెక్ పోస్టులు ఎత్తేస్తాము, ఇతర రాష్ట్రాల్లో అన్నింటిలో కూడా చెక్ పోస్టులు ఎత్తేసారు. మరి మన రాష్ట్రంలో కొనసాగిస్తారా, ఎత్తేస్తారా?
చర్చ జరుగుతుంది, దాని మీద తొందరలో నిర్ణయం చెప్తాం.
పొల్యూషన్ సర్టిఫికేట్ చెక్ చేయకుండానే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తారని కాల్ నివేదిక ఇచ్చింది సార్ లాస్ట్ అసెంబ్లీ టైంలో.
అందుకే దీని తర్వాత ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్లు అందుకే తీసుకొచ్చినాము. పొల్యూషన్ బయట కూడా పొల్యూషన్ చెకప్ చేసేది వెహికల్స్ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాము. అవసరమైతే డ్రైవింగ్ లైసెన్స్ స్కూల్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా కొంత స్ట్రీమ్ లైన్ చేస్తాము. దానికి సంబంధించి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే వాళ్ళని కూడా ముందు ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తాము. ఈ యొక్క టెస్టింగ్ స్టేషన్స్ వెహికల్ యొక్క ఫిట్నెస్ సంబంధించి కూడా దాన్ని కూడా ఆటోమేటిక్ చేయడానికి కొరకు we are already taken decision. Implementation స్టేజ్లో ఉంది. కొద్దిగా తొందరలోనే దానికి మీరు మార్పు చూడబోతారు.
సార్ అట్లనే సార్ ఇక్కడ.
మామూలుగా పాలసీ చేయడం చాలా తేలిక, బట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే దానికి సంబంధించినటువంటి క్యాడర్ స్ట్రక్చర్ కావాలి, స్టాఫ్ కావాలి. మీరు ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ 10 ఇయర్స్లో సుమారు 32 ప్లేసెస్ వల్ల డిటిఓలు అని చెప్పేసి ఇల్లీగల్గా జీవో లేదు, చట్టబద్ధత లేదు, ఏది లేదు, ఇష్టానుసారం నెక్స్ట్ పాయింట్ అని చెప్తాను. ఆ దెబ్బ మీద ఆ పాయింట్ సిస్టమ్ జరుగుతుంది. So is there any
పాపాల సమయం పోయి పుణ్యాల సమయం వచ్చింది. ఇప్పుడు ఎందుకు మళ్ళీ పాపాల గురించి మాట్లాడుకుంటారు? కానీ జనరల్గా మీకు ఒక మాట చెప్తాను, ఈ ప్రశ్న ఒక 1.5 ఇయర్ కింద అడిగితే బాగుండు.
so
ఇప్పుడు అటువంటి దానికి అటువంటి అవకాశం కానీ ఏమీ లేదు. ఇప్పుడు జిల్లాలు ఏర్పాటై ఉన్న దాంట్లోనే క్యాడర్ స్ట్రెంత్ చేసిర్రు. దానికి అనుగుణంగా మొన్ననే 46 మంది 56 మందినో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కూడా 58 వాళ్ళు జరిగింది, ఏఎంపీఎల్ జరిగినాయి.
58.
ఇంకా కూడా అవసరమైతే మొన్న కూడా మేము ఎక్కడైతే వర్క్ లోడ్ ఉందో దాని యొక్క లేటెస్ట్ క్యాడర్ స్ట్రెంత్ చేయాలనేటువంటి దాని మీద మేము డిపార్ట్మెంట్ డిస్కషన్లో డిసిషన్ తీసుకున్నాము. దానికి అనుగుణంగా క్యాడర్ స్ట్రెంత్ చేయడము, క్యాడర్ స్ట్రెంత్ అనేటువంటి మ్యాండేటరీ. అట్లా లేనట్లయితే వర్క్ లోడ్ ఇక్కడ ఎక్కడో వర్క్ లోడ్ 400 లైసెన్సులు ఇస్తాం, 10 మంది ఉంటారు, 40 లైసెన్స్ ఇచ్చే 10 మంది ఉండడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి దానికి ఒక స్ట్రీమ్ లైన్ చేస్తాము. చేసి దానికి అనుగుణంగా ఎక్కడ వర్క్ లోడ్ ఉందో దాని ప్రకారంగా క్యాడర్ స్ట్రెంత్ చేసి అవసరమైతే కొత్త రిక్రూట్మెంట్ చేసుకొని కూడా స్ట్రెంగ్తన్ చేస్తాం డిపార్ట్మెంట్.
మినిస్టర్ గారు, ఇప్పుడు
not only staff, మేము కంప్యూటరైజేషన్కి సంబంధించి కూడా మొత్తం డిపార్ట్మెంట్ కొత్త భవనాలు కట్టాలి, లేకపోతే అందరికీ సంబంధించిన చెప్తే వెహికల్ కూడా అందరికీ వెహికల్, ప్రతి ఆఫీసర్ డిటిఓకు వెహికల్ ఉండాలి, ఇట్లా రకరకాల ప్రతి ఒక్క వ్యవస్థను కూడా తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం.
ఈ కన్జ్యూమర్ అవేర్నెస్ చాలా పెరిగిపోయింది ఈవీ వెహికల్స్ పైన. ఎట్ the same time ఇది సప్లై చైన్ మిస్ మ్యాచ్ వచ్చింది, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ తక్కువ అయిపోయింది. This is despite Government of India పాలసీలో కస్టమ్స్ డ్యూటీ 15%కి తగ్గించింది. అయినా కానీ మనము వీళ్ళను మ్యానుఫ్యాక్చరర్స్ని ప్రమోట్ చేయడానికి ఏ స్టెప్స్ తీసుకోలేదు ఈ లాస్ట్ 2-3 ఇయర్స్లో.
మీరు ఇచ్చిన సూచనతో నేను ఇక్కడ నుంచి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ ఇద్దరు మంత్రులకు రిప్రజెంటేషన్ ఇచ్చి అట్లీస్ట్ తెలంగాణ కొరగానే ఇవ్వమని అడుగుతాం.
అది కాదు సార్, ఏమైనా అడిషనల్ ఇన్సెంటివ్స్ ఏమైనా ఇస్తారా వాళ్ళకు?
మేమా? How can it possible by నువ్వు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తున్నాం, రిజిస్ట్రేషన్ ఫీజు మాఫ్ చేస్తున్నాం, మ్యానుఫ్యాక్చర్కి ఇచ్చే ఆ ఇంపోర్ట్ ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్ నా మీద ఎట్లా ఇస్తాం?
వాళ్ళు ఇస్తున్నారు మన సైడ్ నుంచి.
వాళ్ళనే వాళ్ళు అడుగుతా అంటే నన్ను చెప్పినావని.
సార్ అట్లనే ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలు కొనండి అని చెప్పేసి మీరు భరోసా ఇస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఆ బ్యాటరీస్ నాణ్యత పైన ఎలాంటి దృష్టి సారిస్తారు? ఎందుకంటే అక్కడక్కడ కొన్ని ఘటనలు చోటు చేసుకుంటున్నాయి, అవి ఒకేసారి బ్లాస్ట్ కావడం అలాంటి అంటే మీరు.
సార్ అది నాకు మాకు మేము బ్యాటరీలో చెక్ చేసేది మాకు సంబంధం లేదా, కంపెనీ ఓనర్ ఉన్నారు. ఒకవేళ అటువంటి తప్పు జరిగితే తప్పకుండా చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ అనేది దాని వెహికల్ ఓనర్ బాధ్యత, వెహికల్ ప్రొడక్షన్ చేసే వాళ్ళ కంపెనీ బాధ్యత. అన్ని బ్రాండ్స్ ఇవాళ నేను నా వస్తువు ఒక పెళ్ళికి వస్తుంటే బెంజ్ కూడా ఎలక్ట్రికల్ వెహికల్ నెంబర్తో కనబడేది. సో అన్ని బ్రాండ్స్ ఇవాళ ఎలక్ట్రికల్ వెహికల్స్కి వస్తా ఉన్నాయి. అంత కనీస రక్షణ. ఇప్పుడు ఎక్కడో ఒక్కటి ప్రమాదం జరిగితే లక్షల మంది విమానాలు వందల వేలు జరుగుతాయి. ఒక ప్రమాదం జరిగితే మనం విమాన ప్రమాదం భయం ఉంటే అనుకుంటే రైల్వే లైన్ జరుగుతాయి. ఎలక్ట్రికల్ వెహికల్లో కూడా ఎక్కడో ఒక కాడ ఏదైనా ఇబ్బందితోటో వేడితోటో ఇతరత్ర కొన్ని ఫెయిల్ అయ్యి ఇది సాంకేతిక సమస్య జరిగితే దాన్ని మొత్తం మనం ఇది ప్రజల మధ్యలో అపోహ సృష్టించేదద్దు. దీనివల్ల ఏ కంపెనీ బ్రాండెడ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి మీరంతా కొనుక్కోని సందర్భంలో మీరు, నేను అందుకే అన్నా కదా, ఏ బండి కొనుక్కుంటారనేది మాకు సంబంధం లే. బండికి సంబంధించిన నాణ్యత మీ ఇష్టం. ఎలక్ట్రికల్ బండి కొనుక్కుంటే చాలు, మేము tax exemption registration fee free ఇస్తాం. That is our duty, right? School buses ఇప్పుడు స్కూల్ బస్సెస్కి ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే అది ఒకసారి వాళ్ళతో మాట్లాడిన తర్వాత స్కూల్ బస్సెస్ సంబంధించిన వాళ్ళు పిల్లలకైనా ఫీ రాయితీ ఇస్తుంది, మిగతా వాళ్ళంతా నడిచిపోతుంది. కానీ ఆలోచన మీరు చెప్పింది ఆలోచన చేస్తాను, అది చర్చకు రాలేదు.
ట్యాక్స్ తగ్గడం ద్వారా ప్రభుత్వానికి ఎంత
కానీ ఇప్పుడు అన్లిమిటెడ్ అన్నాం కాబట్టి ట్యాక్స్ అకౌంట్ చేసే పరిస్థితి లేదు. కానీ వందల కోట్లలోనే ఉంటుంది. అది 1000 కోట్ల దాకా పోతుందా, 500 కోట్ల పరిమితి అవుతుందా? నేను how can I say? ఇప్పుడు అన్లిమిటెడ్ వెహికల్స్ మేము 5000 వెహికల్స్కి ఇస్తున్నా అంటే దాన్ని లెక్కేసి చెప్తా. ఇది వాహనాలు ఎన్ని కొంటారో తెలియదు, ఏ వెహికల్ కొంటారో తెలియదు. కాబట్టి వెహికల్స్ కొన్న దాని ప్రకారంగా ఎంతైనా సరే ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష ఏంటంటే మేము డిపార్ట్మెంట్ పరంగా చర్చ జరిగినప్పుడు సార్ ఇట్లా పోయినసారి 473 కోట్ల నష్టం జరిగింది 5000 వెహికల్స్కి ఇచ్చినప్పుడు, మరి ఇట్లా మరి ఇట్లుంటుందంటే సరే 1000 కోట్లైనా సరే మనం నిర్ణయం తీసుకున్నాం భరించాలి అనే మాట మాట్లాడింది. కాబట్టి దానికి సంబంధించి తప్పకుండా డిపార్ట్మెంట్ పరంగా ట్యాక్స్ గవర్నమెంట్ డిసిషన్ కాబట్టి మనం దాని డిపార్ట్మెంట్లో మేము ఎవరు తప్పుకుంటానికి ఉండదు. It's government decision. Right, అందరు ధన్యవాదాలు.
Can add something?
అదే చెప్పండి.
ఒక స్మాల్ థింగ్ ఆన్ that. ఇప్పుడు లాస్ట్ టైం మీకు ఐడియా ఉంది, నంబర్స్ ప్రతి కేటగిరీలో కొంత కొంత నంబర్స్ పెట్టారు. సో when we saw దానివల్ల సేల్స్ ఎట్లా ఉన్నాయి అంటే, just before the numbers were coming to an end, suddenly there was a spike. So అందుకనే సార్ చెప్పినట్టు మనం ఇచ్చిన ఇన్సెంటివ్ ఇస్తున్నాం, దానివల్ల ఎంతమంది ఎంత స్పీడ్గా, ఇప్పుడు awareness 4 years back, 3 years back తక్కువ ఉండేది, ఇప్పుడు అవేర్నెస్ చాలా పెరిగింది. సో ఎంతమంది ఇప్పుడు they will start purchasing ఇట్లాంటి వెహికల్స్ మనం చెప్పలేము ఇమీడియట్గా. Let us see, next 2-3 మంత్స్లో మనకు కొంత క్లారిటీ వస్తుంది. Because this is a human behaviour. కొంత అందరు కొంటున్నారంటే అందరికీ కొంత అవగాహన కూడా వస్తుంది. ఆ వాళ్ళు కూడా పెట్టుకున్నారు, మేము కూడా తీసుకుంటాం, కొంత స్టేటస్ ఉంటుంది, కొంత సేవింగ్స్ ఉంటాయి. సార్ ఇంతకుముందు చెప్పినట్టు సంవత్సరంకి 1 లక్ష ఒక మామూలు కార్కి, పెద్ద కార్ అంటే ఇంకా సేవింగ్స్ ఎక్కువే ఉంటాయి, ఇంత సేవింగ్స్ కూడా ఉంటాయి. ఇట్లాంటి అన్ని ఫీల్డ్లోకి పోతే obviously lot of more people will be basically adopting these things. అందుకనే let us see, we are hoping that lot of people will be adopting. దానివల్ల కాలుష్యం కూడా హైదరాబాద్ ఎస్పెషలీ తగ్గుతుంది సార్ చెప్పినట్టు. So let us hope, let us see, let us hope that the intention with which the government has brought this particular incentive and policy will give effective results and we will have a much clearer Hyderabad for all of us to live in. That is the basic thing. Okay.
Is there any proposal for ban on diesel and petrol vehicles in future?
Sorry.
Is there any proposal for ban on the vehicles?
Ban
Sir చెప్పారు కదా, సార్ చెప్పారు కదా.
చూద్దాం. ఇప్పుడు ఒక్కటేసారి మేమేం నియంత్రణ కాదు, నిబంధనలను నియంత్రణలాగా అమలు చేసే ఆలోచన లేదు. మేము దాని బదులు ఇప్పుడు తెస్తున్నాము. ఇది ఆటోమేటిక్గా పెరుగుతుంటే ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్ళిపోయినట్టు కదా.